నమస్తే, M NEWS కు స్వాగతం. తిరుపతి లడ్డూ ప్రసాదానికి గతYCP ప్రభుత్వంలో తీవ్ర అపచారం జరిగిందని, తప్పు చేశామని ఒప్పుకోకుండా ఈ వైసీపీ నాయకులు తిరిగి ప్రక్షాళన చేపడుతున్న కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడం అతి దారుణమని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు. తిరుపతి లడ్డూ ప్రసాదం అపచారం విషయంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా పిఠాపురంలో గత ఐదు రోజులుగా జనసేన పార్టీ నాయకులు వీర మహిళల దీక్షలతో కొనసాగుతున్న దీక్షా శిబిరాన్ని ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ సందర్శించారు. స్థానిక బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ఈ దీక్షా శిబిరంలో గురువారం నాడు ప్రత్యేక ప్రతిభావంతులు దీక్షలో కూర్చుని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావం తెలిపారు. ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ దీక్షా శిబిరాన్ని సందర్శించి వారిని అభినందించారు.
ఈరోజు ఐదో రోజున ఐదో రోజుగా ఈ ప్రాయశ్చిత దీక్ష రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టమన్న దీక్ష ఇది. ఇది తిరుమల లడ్డూలో కల్తీ జరగటం వల్ల ఈ దీక్షని దేవుడు క్షమించు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అలాగే ఈరోజు పిఠాపురంలో ఐదో రోజు దీక్ష వికలాంగులతో కలిసి ఈరోజు ఈ ప్రాయశ్చిత దీక్ష పిఠాపురంలో డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీలో ఐదో రోజు వికలాంగులతో కలిసి చేపడుతున్నాం. ఈ దీక్షలో కూర్చున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఇంత పాపం చేసిన వైసీపీ ప్రభుత్వం తరఫున మేము ప్రజల తరపు నుంచి క్షమాపణ కోరుతున్నాం, దేవుడా క్షమించు అని చెప్పి. అలాగే అన్ని గుడుల్ని కడగటం, ఏ గ్రామాల్లో ఆ గ్రామాల్లో మొత్తం అందరూ కూడా ఆ గుడులన్నీ కడిగి దేవుణ్ణి అప క్షమాపణ కోరి చేసిన తప్పుని మళ్ళా మన ప్రజా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాకుండా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మొత్తం అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ లడ్డూ తిని అంత పాపం చేసాం. సో మనం అందరం కూడా క్షమాపణ కోరుతూ ఆ దేవుణ్ణి క్షమించమని కోరుకుంటూ.
పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ ప్రక్షాళన కార్యక్రమం కావచ్చు, నిరసన కార్యక్రమం కావచ్చు, దానికి మద్దతుగా గత ఐదు రోజులుగాను పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు బదిరులు ఇంత పెద్ద ఎత్తున పాల్గొని వారి సంఘీభావాన్ని తెలియజేస్తున్న సందర్భంగా వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. వారితో పాటు ఈ శిబిరంలో కూర్చున్న వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఒకటే చెప్తున్నాం, కేవలం తిరుపతి లడ్డూకు ఒక అపచారం జరిగిందని దీన్ని రాద్ధాంతం చేయాలనేటువంటి పొలిటికల్ ఉద్దేశాలు మాకు ఏమీ లేవు. మా అధ్యక్షులు గారు ఇప్పుడు కూడా ఆ కోణంలో ఆలోచించారు. జరిగిన తప్పిదం చాలా ఘోరమైన తప్పిదం.
ఒక లడ్డు అంటే అది హిందువుల మనోభావాలకి, భావోద్వేగానికి సంబంధించిన విషయం. అటువంటి తయారీలో ఇంత నిర్లజ్జగా, నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు కూడా వారి తప్పును అంగీకరించకుండా ఎదురుదాడి చేస్తున్నటువంటి ఆనాటి పాలకపక్షం వైఎస్ఆర్ పార్టీ యొక్క వారి యొక్క ఆలోచనలు కానీ అవన్నీ కూడా సభ్య సమాజం అంతా ఖండించాలి. ఎందుకు చెప్తున్నంటే ఒక సనాతన ధర్మం ఇది. ఒక ప్రతి ఒక్కరికి కూడా తిరుపతి లడ్డు అన్నా తిరుపతి వెంకటేశ్వర స్వామి అయినా ఒక భావోద్వేగం ఉంటుంది. అది కేవలం దాన్ని ఒక వస్తువుగానో ఒక పదార్థంగానో చూడలేము. స్వామివారికి సంపన్న సమర్పించిన కైంకర్యంలో భాగంగా ఒక లడ్డూ తీసుకుంటే ఒక యాత్రికుడు వస్తే ఎంతో తృప్తి సంతృప్తి చెందుతాడు. అదేవిధంగా ఆ లడ్డూని ఓలలో తెచ్చుకుని వారి వారి బంధువులకి, స్నేహితులకి వారందరికీ కూడా పంచుకోవడం, ఇదంతా కూడా మన హిందూ సాంప్రదాయంలో భాగం కావచ్చు, లేదా సనాతన ధర్మంలో భాగం కావచ్చు. మనమంతా కూడా ఎంతో భావోద్వేగంతో ముడిపడిన అంశం. దానికి జరిగిన అపచారానికి మన అధ్యక్షులు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు వారు నిరసన తెలియజేస్తే దానికి పెడార్థాలను తీయడం ఈ రకంగా వ్యాఖ్యానం అతి దారుణమైన విషయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.